నమస్తే, టీవీ టూ తెలంగాణ వార్తలకి స్వాగతం. మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి లెనిన్ నగర్లో జన ఔషధి కేంద్రంలో మెడిసిన్ అవగాహన సదస్సును నిర్వాహకులు కొండమీది మల్లేశం, చంద్రకళ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వర్ రెడ్డి, రంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షులు బొక్క నరసింహారెడ్డి, మహేశ్వరం కంటెస్టెంట్స్ ఎమ్మెల్యే అందెల శ్రీరాములు మరియు శంకర్రెడ్డి, మీర్పేట్ కార్పొరేట్ అధ్యక్షులు భిక్షపతిచారి, అధ్యక్షులు ముఖేష్ ముదిరాజ్, మాజీ అధ్యక్షులు పెండ్యాల నరసింహ, కీసర గోవర్ధన్ రెడ్డి, కార్యదర్శి మధు, కె సోమేశ్వర్, మాజీ కార్పొరేటర్లు, జిల్లా బీజేపీ నాయకులు, ఇతర ప్రముఖులు హాజరు కావడం జరిగింది.
మీర్పేట వాసులకు, ఒక నరసింహారెడ్డి గారికి, గొలం శంకర్రెడ్డి గారికి, శ్రీరామ్ యాదవ్ గారికి, మరి భిక్షపతి గారికి, కరుణానిధి గారికి, ఇంకా ఈరోజు మన ప్రధానమంత్రి భారతీయ జనౌషధ్ కేంద్ర అంటే జనరిక్ ఫార్మసీకి వచ్చినాను. దాని యజమాని ఇక్కడ చంద్రకళ గారు, చంద్రకళ మహేష్ గారు, అందరి మల్లేష్ గారు, అందరికీ నమస్కారం. ఆరోగ్యం అనేది చాలా చాలా ముఖ్యం. వెనకట రోటీ కపడా మకాన్ అనేది ఇప్పుడు విద్య, వైద్య, రోటీ కపడా అందరికి ఉన్నది. కానీ ఇప్పుడు స్వాతంత్రం వచ్చినప్పుడు కరువు, తిండి లేక చచ్చిపోయేటోళ్ళు. కానీ ఇప్పుడు భారతదేశంలో మనకు అవసరం ఉన్న దానికంటే ఎక్కువ తిండి. ఒకప్పుడు అమెరికా నుంచి జొన్నలు వేరే దగ్గర నుంచి వాళ్ళు బిచ్చం వేసినట్టు వస్తుండే. కానీ ఇప్పుడు సమస్య అది కాదు. ముఖ్యంగా ప్రజలకు విద్య, వైద్య కావాలి, ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ కేర్. కానీ దాంట్లో ఎన్నో ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసినాయి దాని మీద. ఎడ్యుకేషన్ ఏమో మొత్తం ప్రైవేటైజ్ అయింది, హెల్త్ కేర్ కూడా మొత్తం ప్రైవేటైజ్ అయింది. కొన్ని బేసిక్ హెల్త్ కేర్ అది ప్రభుత్వం ఉండాలి. ఇక్కడనే కాదు, ఎన్నో విదేశాలలో కూడా బేసిక్ హెల్త్ కేర్ ప్రభుత్వం ఉంటుంది. ఎంతో మంది ధనవంతులు ఉంటారు, వాళ్ళు ఎక్కడన్నా పోవచ్చు. కానీ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. ప్రధానమంత్రి మోడీ గారు వచ్చినాక మొట్టమొదటి దాని మీద దృష్టి పెట్టి పేద ప్రజలు దాదాపు ముప్పై శాతం వాళ్ళు వచ్చినా దాన్ని దీనికే పెడుతున్నారు. ఇంకా పది ఇరవై శాతము వైద్యకు, ఎడ్యుకేషన్ కొరకు పెడుతుండ్రు. మిగిలినవి బ్రతుకుతందుకు సరిపోతుంది. ఇది అన్నిట్లో పెద్ద సమస్య. దాంట్లో క్రానిక్ హెల్త్ కేర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు బీపీ ఎక్కువ ఉంటుంది. అంటే వేరే వాళ్ళకి ఏమైనా జ్వరం వస్తే ఆ రోజు మందు తీసుకుంటారు, ఆ జ్వరం ఇంకా బంద్ చేస్తారు. కానీ కొంతమంది కంటిన్యూస్ గా మూడేళ్ళు ఐదేళ్ళు తీసుకోవాలి. వాళ్ళకైతే నెలకు మూడు వేల నుంచి పదివేలు అవుతాయి. అంటే ఏడాదికి లక్ష రూపాయలు వాళ్ళు ఏదో ఎట్లా కట్టగలరు. అందుకే ఫస్ట్ ఏమో ఒక సైడ్ యోగా ప్రమోట్ చేసుకుంటా. ఉదాహరణగా బీపీ ఉన్నది, బీపీ యోగా మంచి చేసి తగ్గుతుంది, కానీ అందరు తగ్గదు అండ్ అందరు చేయలేరు కూడా. అయితే మందుల మీద ఆధారపడి ఉంటారు. అయితే బీపీ మందులైనా మన మన షుగర్ మందులైనా ఇవన్నీ ఎన్నో కంటిన్యూస్ గా తీసుకుంటుంటారు. అయితే వీటి అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెన్సెస్ లా గ్రామీణ ప్రాంతంలో ఒక వ్యక్తి డాక్టర్లకు హాస్పిటల్ కు యాభై మూడు రూపాయలు పెడితే మందులకు నలభై ఏడు రూపాయలు పెడతారు. అంటే forty seven percent of out of pocket expenses, అంటే జేబులోంచి పెట్టేది. ఆయుష్మాన్ భారత్ కాదు, ఆరోగ్యశ్రీ కాదు, అది కాకుండా జేబులో నుంచి పెట్టే నూరు రూపాయల నలభై ఏడు రూపాయలు జనరిక్ మెడిసిన్స్ కొరకు, మెడిసిన్స్ కొరకు, మందుల కొరకు వాడతారు. కానీ మనమందరం తెలుసు, హైదరాబాద్ తెలంగాణ అంటేనే ఫార్మా క్యాపిటల్, అక్కడనే ఉన్నది ఫార్మా, కొత్త ఫార్మా సిటీ ఏదో ఉన్నాయి. కానీ ఇక్కడ మందులు కొనాలంటే విపరీతమైన ధరలు, ధరలు వేరే దేశాల తక్కువ ఉన్నాయి, కానీ ఎంతో మంది పేదలకు అది కూడా అందుబాటులో ఉండదు. అయితే నిజంగానే జనరిక్ ఉంటే అదే మందు, ఓ బ్రాండ్ నేమ్ ఉండదు, ఓ సిప్లా అని ఉండదు, ఓ ర్యాన్బాక్సీ అని ఉండదు. జనరిక్ మన భారతదేశమే బ్రాండ్ నేమ్ పెట్టుకొని జనరిక్ మెడిసిన్ అంటే కొన్ని కొన్ని మందులలో ఎనభై తొంభై శాతం తక్కువ. అంటే ఆడ ఒక్క టాబ్లెట్ ఒక్క టాబ్లెట్ పది రూపాయలు ఉంటే ఆ ఒక్క టాబ్లెట్ రూపాయో రూపాయి రెండు రూపాయలు ఉంటాయి. అయితే ఇది చాలా చాలా అవసరమని చెప్తున్నాను. నాకు తెలుసు ఎన్నో సందర్భాలలో షుగర్ ఉంటుంది, ఇవాళ షుగర్ టాబ్లెట్ వేసుకోకుండా నాకేం కాదు, ఒక రోజు వేసుకోకుండా ఏం కాదు. పేదోళ్ళకి జేబులో పైసలు లేకుండా ఈ నెల కొనకు కొనకుండా.